అనుమతులు లేకపోయినా భారీ యంత్రాలతో ఇష్టానుసారం ఇసుక తవ్వకాల దందా నిజమేనని ఓ గనుల శాఖ అధికారి ఇచ్చిన నివేదిక ఆ శాఖలో సంచలనంగా మారింది. అన్ని జిల్లాల అధికారులు అక్రమాలను కప్పిపుచ్చుతూ నివేదికలు పంపితే కృష్ణా జిల్లా అధికారి మాత్రం ఉల్లంఘనలు వాస్తవమేనంటూ ఉన్నది ఉన్నట్లు పంపారు. ఇసుక గుత్తేదారు సంస్థ జీసీకేసీ తవ్వకాల్లో నిబంధనల ఉల్లంఘనలకు పాల్పడిందని, లీజు విస్తీర్ణాన్ని దాటి తవ్వేసిందని ఆయన నివేదికలో స్పష్టం చేశారు. అసలు లీజు మంజూరు కాని చోట్ల కూడా తవ్విందంటూ తన నివేదికలో పేర్కొన్నారు. దీంతో ఆ శాఖ ఉన్నతాధికారులకు దిక్కు తోచట్లేదు. కోర్టుకు ఇదే విషయాన్ని తెలియజేస్తే ఇబ్బందులు తప్పవని, అందుకే ఆ నివేదికను మార్చేందుకు తీవ్రస్థాయిలో ప్రయత్నిస్తున్నారని తెలిసింది.
భారీ యంత్రాలతో ఇసుక తవ్వకాలకు పర్యావరణ సంస్థ అనుమతి ఇవ్వకపోయినా దర్జాగా తవ్వుతున్నారని, లీజు మంజూరు కాకపోయినా తవ్వేస్తున్నారంటూ హైకోర్టులో ప్రజాహిత వ్యాజ్యం దాఖలైంది. అయితే కొన్ని నెలల క్రితం ఎన్జీటీ ఆదేశాలతో అన్ని జిల్లాల్లో కలెక్టర్లు ఇసుక తవ్వకాలు లేని రీచ్లనే పరిశీలించి అక్రమ తవ్వకాలు లేవంటూ నివేదికలు ఇచ్చారు. ప్రభుత్వ పెద్దల సూచనలతో గనుల శాఖ ఉన్నతాధికారులు చెప్పిన చోటే కలెక్టర్లు తనిఖీలు చేసి మమా అనిపించారు. అనంతరం వారంతా ఒకేలా ఎన్జీటీకి నివేదిక ఇచ్చారు. కేంద్ర అటవీ పర్యావరణ మంత్రిత్వ శాఖ అధికారులు మాత్రం రాష్ట్రంలో ఇసుక తవ్వకాల్లో భారీగా ఉల్లంఘనలు జరిగాయంటూ ఆధారాలతో నివేదిక అందజేశారు. దీంతో కలెక్టర్ల తీరును ఎన్జీటీ ఆక్షేపించింది. హైకోర్టులో పిల్పై విచారణ సందర్భంగా ఎన్జీటీకి కలెక్టర్లు ఇచ్చిన తప్పుడు నివేదిక అంశం ప్రస్తావనకు వచ్చింది. దీంతో కలెక్టర్ల బృందం మరోసారి రీచ్లను పరిశీలించి నివేదిక ఇవ్వాలంటూ హైకోర్టు ఆదేశించింది. ఈ నేపథ్యంలో కలెక్టర్లు రీచ్ల్లో మళ్లీ తనిఖీలు చేసి ఎక్కడా అక్రమ తవ్వకాలు లేవని ధృవీకరించాలంటూ గనుల శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి గోపాలకృష్ణ ద్వివేది గత నెల 22న మెమో జారీ చేశారు. ఈ నివేదికలు అన్నీ వచ్చేలా గనుల శాఖ సంచాలకులు పర్యవేక్షించాలని అందులో పేర్కొన్నారు. Annamayya, Anantapuram, doctor BR Ambedkar Konaseema, Eluru, Krishna, Guntur, Palnadu, Nellore, Thurpu Godavari, Paschima Godavari, Tirupati, Chittoor, Kurnool, YSR, Vizianagaram జిల్లాల కలెక్టర్లు తవ్వకాలపై నివేదిక ఇవ్వాలి. అన్ని జిల్లాల్లో ఇసుక గుత్తేదారులకు ముందే చెప్పి తనిఖీలు చేశారు. ఎక్కడా ఉల్లంఘనలు లేవని, కొన్ని చోట్ల నదుల్లో గుంతలు ఉన్నా స్థానికులు ఇళ్లు కట్టుకునేందుకు ఇసుక తవ్వి ఎడ్ల బండ్లలో తరలించుకున్నారని నివేదిక ఇచ్చినట్టు సమాచారం. కృష్ణా జిల్లా గనుల శాఖ అధికారితో కూడిన బృందం ఇటీవల రొయ్యూరు, పాప వినాశనం, లంకలపల్లి, అప్పారావుపేట తదితర రీచ్లు పరిశీలించింది. ఇందులో 2 అనుమతి లేని రీచ్లను గుర్తించింది. భారీ యంత్రాలతో కొన్ని నెలలుగా తవ్వినట్లు తేల్చింది. రెవెన్యూ, పోలీస్, సెబ్ అధికారులతో కూడా ధృవీకరణ తీసుకుని అక్రమాలు నిజమంటూ నివేదిక ఇచ్చింది. ఈ జిల్లా ఇసుక గుత్తేదారైన జీసీకేసీ సంస్థ ఎన్నో తప్పులు చేసిందని, అనుమతి ఇచ్చిన రీచ్ బయట తవ్వేసిందని, అసలు అనుమతులు లేని చోట తవ్విందని జిల్లా గనుల శాఖ అధికారి తుది నివేదిక ఇచ్చారు. తప్పు చేసిన జీసీకేసీ సంస్థపై చర్యలు తీసుకోవాలని, ఆ సంస్థ తీరుతో ప్రభుత్వ ఖజానాకు నష్టం కలిగిందని నివేదికలో స్పష్టం చేసినట్టు తెలిసింది. ఈ నివేదికతో గనుల శాఖ ఉన్నతాధికారులు తలపట్టుకుంటున్నారు. దీన్ని హైకోర్టుకు సమర్పిస్తే ఇబ్బందికర పరిస్థితి వస్తుందని భావిస్తున్నారు. దీంతో కృష్ణా జిల్లా గనుల శాఖ అధికారి ద్వారా మరోసారి అనుకూల నివేదిక ఇప్పించేందుకు ఒత్తిడి చేస్తున్నారని తెలిసింది. ఆయన మాత్రం వాస్తవాలు దాచితే మున్ముందు ఇబ్బందని, అందుకే ఉన్నది ఉన్నట్లు నివేదిక ఇచ్చానని, దాన్ని మార్చే ప్రసక్తి లేదంటూ భీష్మించుకు కూర్చున్నట్టు సమాచారం. ఆయన్ను సెలవుపై పంపి వేరే అధికారిని నియమించి అనుకూల నివేదిక తెప్పించాలని చూస్తున్నట్టు తెలిసింది. వాస్తవానికి ఈ కేసు ఈ నెల మొదటి వారంలోనే హైకోర్టులో విచారణకు రాగా కలెక్టర్ల నివేదికలు అన్నీ రాకపోవడంతో వచ్చే నెల 8కి వాయిదా వేశారు. ఆలోపు కృష్ణా జిల్లా నివేదికను మార్చేందుకు విశ్వ ప్రయత్నాలు జరుగుతున్నట్లు సమాచారం.